ఒంగోలు నగరంలో అర్హులైన లబ్దిదారులకు ఇంటి నివేశన స్థలాలు ఇవ్వాలన్నదే తన ముందు ఉన్న ప్రధాన లక్ష్యమని దానిని అమలు చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తున్నామని ఎమ్మెల్యే బాలిని శ్రీనివాసరెడ్డి అన్నారు ఇంటి నివేశన స్థలాలకు భూసేకరణ భూమి కొనుగోలు చేసిన రైతులకు పరిహారం చెల్లింపు తదితర విషయాలపై కలెక్టరేట్లో కలెక్టర్ దినేష్ కుమార్ జెసి శ్రీనివాసులతో సమీక్షించిన అనంతరం మీడియాతో మాట్లాడారు రైతులకు చెల్లించేందుకు అవసరమైన నిధులు అందుబాటులో ఉన్నాయని బాలిని తెలిపారు ఈ రోజు నుండి రైతుల ఖాతాలో నగదు చేసే కార్యక్రమం మొదలవుతుందని రెండు రోజుల్లో పూర్తవుతుందన్నారు ఇంకా మరో ఎనభై ఎకరాల భూసేకరణ చేయాల్సి ఉందని దీనికి సంబంధించిన చర్యలు అధికారులు చేపట్టారన్నారు త్వరలో మాట ఇచ్చిన ప్రకారం పట్టాలు పంపిణీ చేస్తామన్నారు హౌస్ అవుట్ సైడ్ సంబంధించినటువంటి డబ్బులు ఇంకా అంటే మండేనే నునే వేస్తూ ఉన్నారు ఇంకా వేయలేదని చెప్పి కరెక్ట్గా దిగి రావటం రావడం జరిగింది ఇప్పుడు ఆ ప్రక్రియ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి ఇవా ఈరోజు ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా స్టార్ట్ చేయటం జరుగుతుంది రైతులకి డబ్బులు వేస్తామని చెప్పారు టోటల్గా ఇవాళ ఒక ఫిఫ్టీ క్రోస దాకా వేస్తారు మిగతాది రేపు వేయటం జరుగుతుంది టోటల్గా టూ డేస్లో టోటల్గా రైతులందరూ కూడా డబ్బులు పడిపోతాయి కేవలం మా కాన్సన్ట్రేషన్ అంతా అన్ని పనులు పూర్తి చేసి పట్టాలు ఇవ్వాలనేదే మా కాన్సెప్ట్ మాట మాట ఇచ్చిన ప్రకారం నేను దాని దానికోసమే నా ప్రయత్నం చేస్తున్నాను కూడా తెలియజేస్తాను రేపు రేపు రైతులకు డబ్బులు పడిపోతాయి టోటల్గా ఎంతైతే పెండింగ్ ఉందో ఇంకా ఇంకా ఎనభై ఎకరాలు ఎక్వైర్ చేస్తాల్సి ఉంది అది కూడా ఎక్వైర్ చేస్తూ ఉన్నారు